హలో అందరూ కొంచెం జలుబు జ్వరం ఉన్న వాళ్ళే నా గొంతు పోయింది సో డో మైండ్ ఐ జస్ట్ కేమ్ ఫ్రామ్ ద డాక్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఫస్ట్ లెట్ మీ క్లారిఫై వన్ థింగ్ ఐమ్ నాట్ జాయినింగ్ పాలిటిక్స్ సో స్టాప్ స్ప్రెడింగ్ ద రూమ్ నేను ఏం పాలిటిక్స్ జాయిన్ అవుతున్నాను నాకు అస్సలు ఇష్టం లేదు పాలిటిక్స్ జాయిన్ అవటం ఐఎమ్ హ్యాపీ విత్ మై ఎన్జిఓ వర్క్ ఐమ్ హ్యాపీ విత్ వాట్ ఎవర్ సోషల్ సర్వీస్ ఐ డూ ఇన్ మై పర్సనల్ టైం సో నేను పాలిటిక్స్ జాయిన్ అవ్వట్లేదు సెకండ్ ఐ డిడ్ నాట్ స్క్రీమ్ అట్ అ మీడియా పర్సన్ వాళ్ళు తప్పు తమ్మ రాస్తున్నారు There was some random, some 55 year old guy who walked into the press conference and he sh started shouting at me. And he's coming on the stage to literally almost to hit me or something like that. And then the security and the other volunteers got hold of him. That's why I got so angry with him. I'm not shouting at press. I have utmost respect for the press. I will never shout at press. So stop spreading false rumors. This is one thing. Second, sorry, the third thing now is, ఫస్ట్ నాట్ జాయినింగ్ పాలిటిక్స్ సెకండ్ ఐ డిడ్ నాట్ అట్ ప్రెస్ థర్డ్లీ ఆల్ ఆఫ్ యూ నేను ఇప్పుడు ఇంటి దారిలో కొన్ని కమెంట్ చూశాను నా పర్సనల్ లైఫ్ మీద కమెంట్ చేయటం మీకు ఎంతమంది మంచిగా ఉంటుంది ఆ వై పవన్ కళ్యాణ్ లెఫ్ట్ హర్ ఇప్పుడు అర్థమైంది తన తిక్క ఉంది ఇది ఉంది అది ఉంది నేను ఎవరి కోసం పోరాడుతున్నాను నాకు ఏదైనా డబ్బు వస్తుందో కుక్కల కోసం పోరాడితే నేను కుక్కల కోసం కూడా ఐ ఐఎమ్ నాట్ ఫైటింగ్ ఫర్ డాగ్స్ ఐఎమ్ ఫైటింగ్ ఫర్ హ్యూమన్ లైఫ్ నేను మనుషుల ప్రాణాల కోసం పోరాడితే మీరు నాకు ఎంత ఎంత నీచ కామెంట్స్ నేను చూశాను నీ నీ పిల్లలకి కుక్క కరిచి నీ పిల్లలు చనిపోతే అప్పు తెలుస్తుంది నా బిడ్డ ప్రాణంకి ఎందుకు వస్తున్నారు మీరు ఎవరి బిడ్డ ప్రాణం పోయింది అది చాలా తప్పు నేను ఎక్సెప్ట్ చేస్తాను నేను తల్లి ఉన్నాను ఐ ఐ నో ఇట్ నేను ఒకటే చెప్తున్నాను ఏ మీ వీధిలో కుక్కలు ఉంటే కొన్ని అగ్రెసివ్ ఉంటే నా ఎన్జిఓకి కానీ జిహెచ్ఎంసీకి కాంటాక్ట్ చేయండి నేను వచ్చి తీసుకెళ్ళిపోతాను కుక్కల్ని సింపుల్ నేను తీసుకెళ్లిపోతాను నేను చంపుతాను నేను హ్యూమన్ వేలో వాళ్ళని యూథనైజ్ చేస్తాను ఫేర్ ఎనఫ్ బట్ నా పర్సనల్ లైఫ్కి వచ్చి నాకు బూతులు తిని పెట్టి నా బిడ్డల మీద వచ్చింది అలా చేయొద్దు ప్లీజ్ అలా చేయదు ఓకేనా అండ్ నేను పాలిటిక్స్ జాయిన్ అవ్వట్లేదు నేను పాలిటిక్స్ జాయిన్ అయిపోతే నేను ముందు అనౌన్స్ చేస్తాను నేను పాలిటిక్స్ జాయిన్ అవుతున్నాను కానీ నేను పాలిటిక్స్ జాయిన్ అవ్వట్లేదు నాకు ఏం ప్లాన్ లేదు పాలిటిక్స్ జాయిన్ అవడానికి అండ్ నేను ప్రెస్ వాళ్ళ మీద అరవలేదు ఇట్ వాస్ సమ్ రాండమ్ మ్యాన్ హూ కేమ్ ఎన్ టు ద ప్రెస్ కాన్ఫరెన్స్ అండ్ స్టార్టెడ్ షౌటింగ్ అట్ మీ సో ఇఫ్ హిస్ అతను విలువ ఉంటే నాకు నాకు మీద కూడా అరిచారు కదా నాకు కూడా విలువ ఉంది సో నేను కూడా రిటర్న్ అరిచాను ఓకేనా సరే బై టేక్ కేర్ ప్లీజ్ డోంట్ కిల్ డాగ్స్ నాట్ ఆల్ డాగ్స్ ఆర్ బ్యాడ్ హా వంద కుక్కల్లో ఒక పది కుక్కలు మెంటల్ ఉంటాయి నేను ఒప్పుకుంటాను తరుస్తాయి నైట్ అంతా బొబాబా చేస్తాయి నేను వాళ్ళు చూసుకుంటాను ఫేర్ ఇనఫ్ డన్ డోంట్ కిల్ ఆల్ డాగ్స్ ప్లీజ్ డోంట్ కిల్ ఆల్ డాగ్స్ most of the dogs are good anni laga. Anni ba not all men are bad na not all women are bad kontha rapists kontha also murderers unta that doesn't mean anni Adwal, anni magalu tappu same yeah. same logic will apply to dogs not all dogs are bad some dogs are bad let's take care of some dogs dean okay bye take care i can't talk my voice is completely gone bye bye